హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి DBT పేరుతో చాలా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. డైరెక్ట్గా మీ అకౌంట్లోకి మీకు సంబంధించిన సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు ఇస్తున్నాం అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తూ వస్తున్నారు. అయితే election commission ఈ DBT పైన ప్రస్తుతం ఆంక్షలు విధించింది. డీబీటీకి సంబంధించిన రెండు అంశాలపైన election commission ఆంక్షలు విధించింది. ఒకటి విద్యార్థులకు సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్ అంశం పైన, మరొకటి రైతులకు ఇస్తున్న పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ పైన. ఈ రెండు కూడా ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్గా ఉంటాయి. ఆన్ గోయింగ్ స్కీమ్స్ని ఎప్పుడు కూడా election commission ఆపడానికి సంబంధించి కుదరదు, ఆపకూడదు కూడా. బట్ ఆపకూడని ఇటువంటి పథకాలను ఎందుకు election commission ప్రస్తుతం ఆపిందో అర్థం కావట్లేదు. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన ఫినాన్షియల్ అసిస్టెన్స్ని ఇవ్వకూడదు అంటూ election commission ఆదేశించింది. సో దీనికి సంబంధించి కొన్ని ఫిర్యాదులు ఇప్పటికే వెళ్ళాయి. ఎన్నికలు జరుగుతున్న ఈ వారంలో, ఈ సమయంలో విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు ఇస్తే ఆ డబ్బులన్నీ తల్లుల అకౌంట్లోకి వెళ్తే, సో అలాగే రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ వేస్తే, రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం వేస్తే వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారేమోననే ఆందోళన కూటమిలో కనపడుతోంది, తెలుగుదేశం పార్టీలో కనపడుతోంది. ఈ నేపథ్యంలోనే కూటమికి సంబంధించిన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఫిర్యాదు మేరకు election commission నిర్ణయం తీసుకుంది. election commission ఎందుకు ఇలా కళ్ళు చెవులు లేకుండా వ్యవహరిస్తోంది అంటూ రైతులు, విద్యార్థుల నుంచి తీవ్రమైన ఆందోళన వ్యక్తమవుతోంది. ఇటువంటి కంప్లైంట్స్ వచ్చిన నేపథ్యంలో ఫిర్యాదు రాగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం కాకుండా దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు ఏంటి, గతంలో ఎలా చేశామనేది కనీసం ఎందుకు చెక్ చేసుకోవట్లేదు election commission అనేది అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే గతంలో 2019 ఎన్నికల సందర్భంగా కూడా సంక్షేమ కార్యక్రమాలన్నీ కంటిన్యూస్ ప్రాసెస్లో భాగంగా జరుగుతూ వచ్చాయి. సో ఆన్ గోయింగ్ స్కీమ్స్ని ఆపడానికి లేదు. కొత్త ప్రోగ్రామ్స్, కొత్త స్కీమ్స్ ఏమి మాత్రమే ఎన్నికల షెడ్యూల్ ఉన్న సమయంలోనూ, నోటిఫికేషన్ ఉన్న సమయంలోనూ ఎస్టాబ్లిష్ చేయకూడదు, కొత్త స్కీమ్స్ని ఏమి ఇవ్వకూడదు. బట్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ని, ఆన్ గోయింగ్ స్కీమ్స్ని ఎప్పుడు ఎక్కడ election commission ఆపిన దాఖలాలు కనపడవు. బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎందుకు election commission దీన్ని ఆపింది అనేది అర్థం కావట్లేదు. రాజకీయ ప్రయోజనాల కోణంలోనే తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు మేరకు election commission ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రధానంగా విద్యార్థులు, రైతులు election commission తీసుకున్న నిర్ణయం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. election commission నిర్ణయానికి తీసుకోవడానికి కారణమైన తెలుగుదేశం పార్టీ పైన కూడా ఆగ్రహంగా ఉన్నారు. నిజానికి మనం చూస్తే 2019 ఎన్నికల సందర్భంగా పసుపు కుంకుమ పేరుతో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మహిళల అకౌంట్లో డబ్బులు జమ చేసింది. దాంతోపాటు అప్పటికే ఉన్న ఆన్గోయింగ్ స్కీమ్స్, పెన్షన్స్ లాంటివన్నీ కంటిన్యూ అవుతున్నాయి. వాటిని అప్పుడు ఆపని election commission ఇప్పుడు వీటిని ఎందుకు ఆపాల్సి వచ్చింది, ఏ కారణంతో ఆపాల్సి వచ్చింది అనేది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రైతులు ఇప్పుడు వ్యవసాయానికి సిద్ధమవుతున్న సమయంలో, రైతులకు సంబంధించి పంట నష్టం జరిగి ఆందోళనలో ఉన్న సమయంలో ఇన్పుట్ సబ్సిడీ కంటిన్యూస్గా ప్రతి ఏటా ఇస్తున్న ఇన్పుట్ సబ్సిడీని కూడా ఆపాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్, ఇప్పుడు విద్యార్థులకు సంబంధించి కాలేజీలు పూర్తయిపోయి మళ్ళీ కాలేజీలో అడ్మిషన్కి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు సంబంధించి మనీ ఇప్పుడు అవసరం ఉండే పరిస్థితి ఉంటుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన అమౌంట్ని ప్రభుత్వం ఇస్తూ వస్తుంది. సో అటువంటి కంటిన్యూస్ ప్రాసెస్గా ఉన్న విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఆపడం, రైతులకు అందాల్సిన డబ్బులను కూడా ఆపడం ద్వారా పెన్షన్ల విషయంలో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీ విలన్గా మారిందో, ఈ పర్టికులర్ రెండు ఇష్యూల్లో కూడా తెలుగుదేశం పార్టీ విలన్గా మారిన వాతావరణం కనపడుతోంది. అయితే తెలుగుదేశం పార్టీ మీడియా దీనికి ఒక కొత్త భాష్యాన్ని చెప్తోంది. సిఎస్ జవహర్ రెడ్డి కావాలని దీన్ని ఆపేశారు అని చెప్తోంది. సో ఏ ఉద్దేశంతో సిఎస్ జవహర్ రెడ్డి దీన్ని కావాలని ఆపుతారు? ఎన్నికల ముందు రైతులకు విద్యార్థులకు అందాల్సిన సాయాన్ని అందిస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. సో సిఎస్ జవహర్ రెడ్డి దీన్ని అందించకుండా ఆపేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకుంటారా? సిఎస్ జవహర్ రెడ్డి కంటిన్యూస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారని చెప్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ మీడియా జవహర్ రెడ్డి కావాలని దీన్ని ఆపారు అని ఏ రకంగా చెప్తుంది? ఏ లాజిక్తో చెప్తుంది? సో ఆపడం ద్వారా జవహర్ రెడ్డికి వచ్చే ప్రయోజనం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ప్రయోజనం ఏంటి? ఇప్పటివరకు 58 నెలలుగా డీబీటీకి సంబంధించిన పథకాల నిధులను ఏ రోజు ఆపని ప్రభుత్వం ఎన్నికల ముందు, ఎన్నికలకు వారం రోజుల ముందు దీనికి సంబంధించిన నిధులు జమ కాకుండా ఆపి రాజకీయంగా నష్టం కొని తెచ్చుకుంటుందా? ఏం ఆశించి జవహర్ రెడ్డి ఆపుతారు? సో తెలుగుదేశం పార్టీ మీడియా ఒక వింత వితండవాదాన్ని చేస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన వాళ్ళు ఇతర వ్యక్తులతో కంప్లైంట్ చేయించడం తెలుగుదేశం పార్టీ చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా అలాగే కొంతమంది ఇతర వ్యక్తులతో ఫిర్యాదులు చేసి రైతులకు, విద్యార్థులకు నగదు బదిలీ కాకుండా ఆపింది అనేది సర్వత్రా వ్యక్తమవుతున్నమాట. సో ఈ నగదు బదిలీని ఆపడం ద్వారా తెలుగుదేశం పార్టీ ఆ రెండు సెక్షన్స్లో విలన్లుగా మారిపోయింది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. సార్, బట్ election commission మాత్రం పార్టీలు ఏం చెప్పినా, వైసీపీ ఏం చెప్పినా, తెలుగుదేశం పార్టీ ఏం చెప్పినా election commission ఇటువంటి వాటిపైన ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. Election commission ongoing projects ఆపకూడదు కదా, ఆన్గోయింగ్ స్కీమ్స్ ఆపకూడదు కదా. election commission కేవలం ఫిర్యాదు వస్తే అదేంటో కూడా తెలుసుకోకుండా ఎలా కంప్లైంట్ చేస్తుంది, ఎలా దీనిపైన చర్యలు తీసుకుంటుందో అర్థం కాని ఒక పరిస్థితి కనపడుతుంది. election commission ఎప్పటికైనా దీనిపైన తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే ఆ రెండు వర్గాలకు election commission కూడా న్యాయం చేసినట్టు అవుతుంది, వాళ్ళని ఆదుకున్నట్టు కూడా అవుతుంది.